విజయవాడ నగర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములేనని, అందులో వాకర్స్ పాత్ర ఎక్కువగా ఉంటుందని టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని వ్యాఖ్యానించారు. వాకర్స్కు తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు.
విజయవాడ మొగల్రాజపురం సిద్ధార్థ ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్స్లో వాకర్స్తో పరిచయ కార్యక్రమాన్ని టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి ఆలోచనలు, సమస్యలపై కాసేపు ముచ్చటించారు. వాకర్స్తో టీ తాగి సందడి చేశారు. కేశినేని చిన్నితో ఫోటోలు దిగేందుకు వాకర్స్ ఆసక్తి చూపారు. అనంతరం చిన్ని మాట్లాడుతూ విజయవాడ అభివృద్ధిలో వాకర్స్ పాత్ర గొప్పదని, అందుకే వారితో పరిచయం అయ్యేందుకు వచ్చానన్నారు. ఎప్పుడూ వారికి అందుబాటులో ఉంటూ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. పరిచయ కార్యక్రమంలో బొప్పన భావకుమార్, ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు.
సిద్ధార్థ ఆర్ట్స్ కాలేజ్ అంటే విజయవాడకి పేరొచ్చే కాలేజీల్లో విజయవాడ పేరు చెప్పంగానే సిద్ధార్థ అనేది ఒక బ్రాండ్. అటువంటి సిద్ధార్థ ఆర్ట్స్ కాలేజీలో అందరి ఆత్మీయులు, ఎప్పటి నుంచో పెద్దలు, ఎప్పటి నుంచో విజయవాడ నగర అభివృద్ధిలో కృషి చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇవాళ వాకింగ్ అసోసియేషన్ సభ్యులు, వీరందరూ విజయవాడ నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తులు. వీరందరినీ ఆత్మీయంగా కలవడానికి వచ్చినందుకు వారు చూపించిన ఆదరణ, వారితో మాటామంతి కలిపిన విధం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇవి కుటుంబ సభ్యులు అంటే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు ఇవాళ ఆత్మీయంగా అందరూ Siddhartha arts college walkers association సభ్యులు అందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మా పార్టీకి కానీ వాళ్ళ విజయవాడ నగర అభివృద్ధిలో కానీ కృషి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి అవకాశం మళ్ళీ తప్పకుండా ప్రతినిత్యం ఈ వాకింగ్ గ్రౌండ్కి వస్తానని వారందరికీ తెలియజేయడం జరిగింది. Thank you.
Sir, ఇక్కడ ఈరోజు మన శివనాథ్ గారు మన ఎంపీగా పోటీ చేస్తే, విజయవాడ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ గారు మా గ్రౌండ్ రావటం జరిగింది. వారికి మేము అందరం సాదరంగా ఆహ్వానించి వారిని మేము వారు అందరినీ ఓటేయమని అభ్యర్థించారు. మేము అందరికీ సానుకూలంగా ఇక్కడ వాకర్స్ అందరం మేము వారికి తెలియజేశాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు సార్. శివనాథ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం మా అసోసియేషన్ తరఫున.
చిన్ని గారు మాకు మాట ఇచ్చినట్టు చిన్ని గారు, లోకేష్ గారు ఈ గ్రౌండ్కి వస్తారండి. ఖచ్చితంగా అది మనం అందరం చూస్తాము. 100కి 100 పాళ్ళు చిన్ని గారు ఏదైతే చెప్పారో ఒక్క అసెంబ్లీ పార్లమెంట్ కాదు, విజయవాడ పార్లమెంట్ ఒక్కటే కాదు, విజయవాడ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లను నేను ఛాలెంజింగ్గా తీసుకున్నానని చెప్పారు. ఖచ్చితంగా ఆయన చేసి చూపిస్తారు. ఆల్రెడీ చిన్ని గారిది అనౌన్స్ చేయంగానే విజయం అనేది తథ్యమైపోయింది. మిగతాది ఏంటంటే మిగతా 7 కాన్స్టిట్యున్సీలు ఎవరు ఏదైతే ఉందో ఆయన భుజాల మీద వేసుకున్నారో అది చేస్తారు, చేసి చూపిస్తారని కూడా మేము గట్టిగా నమ్ముతున్నాం.